హాయ్ గాయ్స్, వచ్చేసా మీ ముందు కొత్త వీడియోతో వచ్చేసా. ఇదేంట్రా బాబు అరటికాయ ఎంత ఉందనుకుంటున్నారా? ఇదైతే కేరళ చక్కెరగలి అరటికాయ అంట. మన దగ్గర అయితే ఈ అరటి చెట్టు లేదు, కానీ ఈ అరటికాయతోనే మనం అరటి చెట్టు వస్తుంది అని చూద్దాం. మీలో ఎంతమందికి తెలుసు అరటికాయకు కూడా విత్తనాలు ఉంటాయని? ముదిరిన అరటికాయలకైతే కన్ఫామ్గా ఉంటాయి. ఆ అరటికాయలో ఉన్న విత్తనాలను అయితే తీసుకుని ఈ విధంగా ఒక బాటిల్లో మట్టి పోసి ఆ విత్తనాలను అయితే ఈ విధంగా పెట్టేశాను. ఒక విత్తనం తీయడానికి చాలా కష్టంగా ఉంది కాబట్టి ఈ విధంగా పీసులుగా కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత అరటికాయ కింద భాగంలో ఉన్న భాగాన్ని కట్ చేసి ఈ విధంగా నీళ్ళ మునిగేటట్టు పెట్టాను. ఇలా పెట్టినా కానీ అరటి చెట్టు వస్తుందని ఒక వీడియోలో అయితే చూశాను. వస్తుందో రాదో, వస్తే ఎన్ని రోజులకు వస్తుందో చూద్దాం. మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మాత్రం ఎన్ని రోజులకు వస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా పెట్టిన దాన్ని ఎవరో కదపకుండా, అలాగే కోళ్ళు తినకుండా, పందికొక్కులు కదపకోకుండా ఒక వలలోనైతే పెట్టాను. ఇంకెంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.